హలో నమస్తే, welcome to our channel. నేను మీ విజయలక్ష్మి. ఈరోజు మీకు ఒక మంచి స్వీట్ చాలా ఈజీగా ఐదు నిమిషాల్లో ప్రిపేర్ చేసుకునే స్వీట్ అయితే మీకు నేను చేసి చూపిస్తానండి, బొంబాయి రవ్వతో. అది మీరు బేకింగ్ చేయకుండానే కేక్ లాగా అయితే ఉంటుంది, అంత టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ఏ విధంగా తయారు చేయాలి అనేది నేను మీకు చేసి చూపిస్తాను, చూడండి. అదేవిధంగా మీరు కూడా తయారు చేసుకొని ఎలా వచ్చింది అనేది నాకైతే కమెంట్ చేసి చెప్పండి. అన్నిటికంటే ముఖ్యంగా ఒక లైక్ చేయండి అబ్బా. ఇలా మీరు కళాయి ఒక కళాయి తీసుకోండి. కళాయి తీసుకొని రెండు కప్స్ మెజర్మెంట్ ప్రకారం రెండు కప్స్ బొంబాయి రవ్వ తీసుకోండి. రెండు స్పూన్లు నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకొని ఇలా వేయించండి. మాడకూడదండి, దగ్గర అయితే మీరు ఉండాలి, మాడకుండా అయితే వేయించుకోండి. ఇదిగోండి ఈ విధంగా బాగా వేగిన దాంట్లో దాన్ని ఒక గిన్నెలోకి తీసుకోండి. గిన్నెలో తీసుకుని చల్లబడిన తర్వాత దాంట్లో ఒక గ్లాసు మిల్క్ అయితే పోసేసేయండి. పోసేసి ఒక పావు గంట మీరు ఈ లిక్విడ్ తయారు చేసుకునే వరకు కూడా దాన్ని పక్కన పెట్టి ఉంచుకోండి. పాలు మిల్క్ అయితే కలుపుకోండి. ఇప్పుడైతే షుగరు ఎంత తీసుకోవాలి అంటే ఇదిగోండి ఒక కప్పున్నర తీసుకోండి. మనం ఏ కప్పుతో తీసుకున్నామో ఆ కప్పుతో కప్పున్నర. లేదు మేము ఎక్కువ స్వీట్ తింటామంటే రెండు తీసుకోవచ్చండి. అసలు మేము షుగర్ తిన్నాం తినము అంటే బెల్లం కూడా తీసుకోవచ్చండి, ఇదే మెజర్మెంట్తో. దాంట్లో ఒక స్పూన్ నెయ్యి వేయండి. నెయ్యి వేసి ఈ విధంగా క్యారమిల్ చేయండి. ఇలా క్యారమిల్ చేసుకోండి షుగర్ని. షుగర్ మీకు అంత కరిగిపోయి ఒక బ్రౌన్ కలర్లోకి షుగర్ వచ్చేయాలండి. అప్పుడు మనకి షుగర్ క్యారమిలైజేషన్ అయిపోయినట్టే. చూడండి ఒక బ్రౌన్ కలర్లోకి వస్తుంది మీకు. ఆ కలర్ వచ్చిందంటే మీకు అయిపోయినట్టే అండి ఇది. ఇప్పుడు దీంట్లో మనం మనం నానబెట్టుకున్న రవ్వ ఉంది కదండి మిల్క్లో, ఆ వీడియో కొంచెం మిస్ అయిందండి. దాని దానివల్ల మీకు ఆ వీడియో నేను పాలు పోసిన వీడియో చూపించలేదు. ఇది రవ్వలో పాలు పోసానండి నేను, ఒక గ్లాసుడు పాలు. దాన్ని ఈ విధంగా మనం దీంట్లో ఈ షుగర్ దాంట్లో పోసేసుకుందాం. పోసేసుకొని బాగా తిప్పుకోండి. గడ్డ కడుతుంది అనుకుంటే ఇంకొంచెం వాటర్ అన్నా పోసుకోండి, మిల్క్ అన్నా పోసుకోండి. పోసుకొని అది తిప్పుకుంటూ ఉండండి. గడ్డలు ఉంటే అవి చిదుపుకుంటూ ఉండండి. ఒకవేళ ఉంటే చిన్న చిన్నవి ఉంటే మాత్రం ఒక చిన్న గరిటె పెట్టి మీరు ఇట్లా గట్టిగా నొక్కినట్లయితే గడ్డలు కరిగిపోతాయండి. ఇలా తిప్పుకుంటూ ఉండండి. మీకు గట్టిగా అయిపోతుందంటే కొంచెం మిల్క్ అన్నా పోసుకోండి, లేదా కొంచెం వాటర్ అయినా సరే పోసుకోవచ్చండి. ఒక లిక్విడ్ లాగా తయారు చేసుకుంటే మనకి రవ్వ అనేది ఉడుకుతుంది. ఆల్రెడీ మనం వేడివేడి పాలల్లో మన పాలల్లో పోసినప్పుడు అది నానిపోయిందండి. అయినా కూడా మనం వాటర్ వేసి కొంచెం ఉడకనివ్వాలి. ఇట్లా కొంచెం నేనైతే వాటర్ పోసాను. వాటర్ పోసి ఈ విధంగా తిప్పుకుంటూ ఉంటే గడ్డలు కూడా మెత్తకైపోతాయండి. గరిటె పెట్టి నొక్కి పెట్టి గడ్డల్ని చిదపండి. గడ్డలు ఉంటే ఇట్లా తిప్పుతూ ఉండండి. ఇలా తిప్పుతూ ఉండండి. కొంచెం నెయ్యి పోసుకుంటూ ఉండండి. ఒక స్పూను అలా పోసుకుంటూ తిప్పుకుంటూ ఉండండి. మంచి టేస్ట్గా అయితే ఉంటుందండి. ఏ విధమైన బేకింగ్ లేకుండా కేక్ లాగా ఉంటుందండి ఇది.
బేకింగ్ లేని కేక్ అనుకోండి, అలా ఉంటుంది మీకు ఇది. ముక్కలు కూడా కేక్ లాగే వస్తాయండి ఇవి. ఇట్లా మీరు తిప్పుకుంటూ ఉండండి. గడ్డలు ఉన్నాయి కదా, ఆ గడ్డలను గట్టిగా మీరు గరిటె పెట్టి నొక్కినట్లయితే గడ్డలు చితికిపోతాయండి. అలా తిప్పుకుంటూ ఉంటేనే గడ్డలు అయితే మీకు చితికిపోతాయి. అలా చితిపేసేయండి. చితిపేసేసి కన్సిస్టెన్సీ అనేది ఇట్లా రావాలన్నమాట అండి. అంటే వాటరీ వాటరీగా ఉండకుండా కొంచెం గట్టిగా ఇది రావాలి. నెయ్యి వేసుకుంటూనే ఉండండి. కొంచెం కొంచెం ఒక స్పూను స్పూన్ స్పూన్ నెయ్యి వేయండి. ఒక పావు కప్పు వరకు నెయ్యి వేస్తే టేస్టే కదండి. ఒక పావు కప్పు వరకు కూడా నెయ్యి వేసుకోండి. ఇలా తిప్పుకుంటూ ఇలా గడ్డలు లేకుండా తిప్పుకోండి. తిప్పుతూ ఉంటే గడ్డలు అయితే కరిగిపోతాయి. పక్క స్టవ్ మీద మనం డ్రై ఫ్రూట్స్ వేయించుకుందామండి. ఆ డ్రై ఏంటి అంటే మీకు ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే ఆ డ్రై వేసుకోండి. బాదం కానీ లేకపోతే జీడిపప్పులు కానీ ఇంకేదైనా పిస్తా ఉంటే పిస్తా వేసుకోండి. నా దగ్గర ఓన్లీ జీడిపప్పులే ఉన్నాయి, అందువల్ల నేను జీడిపప్పులు మాత్రమే సన్న ముక్కలుగా కోసి నేనైతే నేతిలో వేయిస్తున్నాను పక్క స్టవ్ మీద. ఇప్పుడు చూసారా మనకి రెడీ అయిపోతుంది. అట్లా చెప్పాను కదా, గడ్డలు ఉంటే మాత్రం అలా గట్టిగా నొక్కి పట్టి అంటే గడ్డలు మీకు చితికిపోతాయి. కొంచెం నెయ్యి పోసుకుంటూ అలా ఒక పావు కప్పు వరకు కూడా నెయ్యి వేసుకుంటే మంచి టేస్ట్గా ఉంటుందండి. పిల్లలు తింటారు కదా, నెయ్యి మంచిదే కాబట్టి ఒక పావు స్పూన్ వరకు పావు కప్పు వరకు మీరైతే పోసుకోండి. చూడండి, ఇప్పుడు మీరు జీడిపప్పులు అవి కూడా వేసేసుకోవచ్చండి. లోపల మనకి చక్కగా కేకులో తగులుతూ ఉంటాయి. పైన డెకరేషన్ చేసుకున్నా కూడా మీరు లోపల కూడా తగలాలి అంటే ఇప్పుడే మీరు వేగిన జీడిపప్పులు అయితే వేసేస్తున్నాను నేను. నెయ్యితో సహా వేసేస్తానండి. వేసేసి తిప్పేస్తాను. తిప్పేసేసి ఆ తర్వాత మళ్ళీ నేను డెకరేట్ కూడా చేసుకుంటాను. ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే మాత్రం చూసి వదిలేయకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. లైక్ చేసి బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసినట్లయితే ప్రతి ఒక్క అప్డేట్ నేను ఏ వీడియో పెట్టినా కూడా ఇటువంటి స్వీట్స్ వీడియోలు కానీ అవి వీడియోస్ పెడుతూ ఉంటాను, అవి ఫస్ట్ మీకైతే వస్తాయండి. తప్పకుండా అయితే మీరు బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసుకోండి. ఇప్పుడు ఇలాచీ పౌడర్ కొంచెం వేసుకోండి. ఇలాచీ పౌడర్ వేసుకొని ఇలా కలుపుకుంటూ ఉండండి. అలా వచ్చేయాలండి మీకు. అలా మీకు అలా వచ్చేసినట్లయితే మీరు ఇంకా వేరే గిన్నెలో కూడా వేసేసుకోవచ్చు. ఇప్పుడు జీడిపప్పులు మనం వేయించి పెట్టుకున్నాం కదండి, అవి కూడా అయితే యాడ్ చేసుకోండి. మీకు మధ్య మధ్యలో కూడా తగులుతూ ఉండాలి కదా, పైనే కాదు కదా. అందువల్ల నేను మళ్ళీ ముందే కూడా కూడా వేస్తున్నాను నేను. ఇట్లా బాగా కలిపేసుకొని ఒక గిన్నెకి ఆయిల్ కానీ నెయ్యి కానీ రాసుకోండి. రాసుకొని ఆ గిన్నెలో ఇది పోసేసేయండి.
ఇలా కొంచెం గట్టిగా ఇలా ఇలా వచ్చినట్టయితే మీకు అచ్చు కేక్ లాగే ఉంటుందండి. కేక్ తిన్నట్టే ఉంటుంది, కేక్ ముక్కల్లాగే ఉంటుంది మీకు. అందువల్ల నేను ఇంతవరకు కూడా స్టవ్ మీద పెట్టాను. కొంచెం నెయ్యి అయితే వేసుకున్నాను. ఇప్పుడు గిన్నెలోకి అయితే మనం దాన్ని పెట్టే వంచేసుకుందామండి. వంచేసుకొని సూపర్ టేస్ట్గా ఉండే కేక్ లాంటి స్వీటు ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. తక్కువ టైంలో అయితే గెస్ట్లు ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళని కూర్చోబెట్టి మీరు తయారు చేసుకోవచ్చు. మీ పిల్లలు స్కూల్ నుంచి వచ్చినా కూడా ఈ విధంగా తయారు చేసి పెడితే మాత్రం చక్కగా తింటారండి. చెప్పాను కదా, షుగర్ అనేది మీ ఇష్టం. మీరు రెండు కప్పులు వేసుకోవచ్చు, లేదా కప్పున్నర వేసుకోవచ్చు. ఇప్పుడు నూనె రాసి పెట్టుకున్న ప్లేట్లోకి అయితే మీరు డంప్ చేసేయండి దాన్ని. హైరానా లేకుండా చక్కగా చేసుకోవచ్చండి. మంచి టేస్ట్గా కూడా ఉంటుంది. ఇప్పుడు గిన్నెలోకి అయితే వేసేసుకోండి దాన్ని. ఈ విధంగా గిన్నెలోకి అయితే చక్కగా స్ప్రెడ్ చేసేసుకోండి. దాని మీద జీడిపప్పుల్ని కానీ మీకు ఏ పప్పులు ఉంటే అవి చక్కగా డెకరేట్ చేసుకోండి. సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఇది కొంచెం ఒక ఐదు నిమిషాలు అలా పక్కన పెట్టి అయితే మాత్రం కోసారంటే మాత్రం కేక్ని మరిపిస్తుందండి. టేస్ట్ కూడా అంత బాగుంటుంది. మీరు అందరూ పిల్లలేంటి పెద్దలేంటి ఎవరైనా ఇష్టంగా తినే స్వీట్ అండి. టైం లేని వాళ్ళు ఈజీగా ప్రిపేర్ చేసుకునే స్వీట్ ఇది. తప్పకుండా ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు చేసి పెట్టండి. మీకు నచ్చిందా ఈ స్వీటు? నచ్చితే ఇంకా ఆలస్యం ఎందుకండి, మీరు కూడా ఈ విధంగా తప్పకుండా అయితే ప్రిపేర్ చేసుకోండి. ప్రిపేర్ చేసుకొని ఎలా వచ్చిందని నాకు చిన్న కమెంట్ చేసి చెప్తే నేను ఆనందిస్తానండి. Please comment. చూడండి, ఈ విధంగా నేను వెంటనే కోసేస్తున్నాను, అప్పుడే మీకు ముక్కలు వచ్చేస్తుంది. అదే ఒక ఐదు నిమిషాలు అలా పెట్టారనుకోండి, కేకుల్లాగా వస్తాయండి ఇవి. మరి ట్రై చేస్తారా మీరు? తప్పకుండా తప్పకుండా అయితే ట్రై చేయండి. ఎంత ఈజీగా ఉంటే మనం ట్రై చేసుకుంటే ఎంత నచ్చండి. చూసారా, కేక్ లాగా ఉంది కదా అది. మీకు లోపల జీడిపప్పులు ఉంటాయి, మీకు బయట కూడా జీడిపప్పులు కనిపిస్తూ ఉంటాయండి. మీరు ఆలస్యం చేయకుండా మీ దగ్గర బొంబాయి రవ్వ ఉన్నట్లయితే తప్పకుండా ఈ కేక్ లాంటి స్వీట్ని బేకింగ్ లేకుండా కేక్ని మీరైతే తయారు చేసుకోండి.
కొంచెం ఆరిన తర్వాత కోస్తున్నాను చూడండి, ఇంకా సూపర్గా అయితే వస్తుంది ముక్క మీకు. అలా మీరు కేక్నంతా అలా కోసేసుకోండి. చూస్తారు కదా ఎంత బాగా వచ్చిందో ముక్క. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. Thank you, thank you అండి. Thank you, thank you watching my video. Bye bye అండి. రేపు ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. అంతవరకు కూడా మరి సెలవు మరి.